సుమిత్ర అక్క రాకతో బయటపడ్డ జ్యోత్స్న పారిజాతం కుట్ర, దీప తన కన్న కూతురని నిజం తెలుసుకున్న సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? సుమిత్ర అక్క ఇప్పుడు దేనికొచ్చింది? ఆవిడొచ్చిన తర్వాత జ్యోత్స్న పారిజాతం కుట్ర ఏం బయటపడింది? మరి దీప తన కన్న కూతురనే నిజాన్ని సుమిత్ర ఎలా తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక శౌర్య పుట్టినరోజు గురించి తన దగ్గర దాచిపెట్టినందుకు చాలా కోపంగా శివనారాయణ పొండిక్కడి నుంచి అని చెప్పి దీపను కార్తీక్ని బయటకు పంపించేస్తాడు. అలా పంపించేసిన తర్వాత దీప అయితే కార్తీక్కి సారీ చెప్తుంది. నువ్వు చెప్దామన్నా నేనే వద్దన్నాను అంటే, సరే పొమ్మంటే పొమ్మన్నారు, కనీసం పిల్లకి విషెస్ కూడా చెప్పలేదు చూడు అంటూ కార్తీక్ బాధపడుతూ ఇంటికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత కాంచన ఇక కార్తీక్ తోటి శ్రీ కావేరి ఫోన్ చేసిందని, కాశీ యాక్సిడెంట్ చేశాడని చెప్పడంతో మీరు రెడీ అవుతూ ఉండండి, నేను వస్తానని శ్రీధర్ దగ్గరకు వెళ్తాడు. శ్రీధర్తో కార్తీక్ మాట్లాడినప్పుడు శ్రీధర్ మాటలు విని కార్తీక్ చాలా బాధపడతాడు. ఎందుకంటే శ్రీధర్ తన మనసులో ఉన్న భావోద్వేగం మొత్తాన్ని కూడా బయటపడేస్తాడు. నువ్వు నీ చెల్లెలు నాకు రెండు కళ్ళు లాంటివారు. ఏ కంటికి బాధ కలిగినా నేను కన్నీరు సమానంగా కారుస్తాను. కాబట్టి నాకు మీ మీదున్న ప్రేమని ఎలా చెప్పాలో నాకు తెలియలేదురా, ఎందుకంటే చెప్పడం కూడా నాకు రాదు అని చెప్పని అంటూ, ఇక నేను నీకు కాశీ యాక్సిడెంట్ చేసిన విషయం చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే నేనుండగా నువ్వు నీ చెల్లెలి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నేనుండి కూడా నీ తల్లి బాధ్యత నీకు అప్పచెప్పి తప్పు చేశాను అని చెప్పని అంటూ ఉంటే, మాస్టరు మొత్తానికి నన్ను కదిలించేశారు మాస్టరు అంటూ నాన్నని గట్టిగా హత్తుకుంటాడు కార్తీక్ అయితే. ఇక అలా మాట్లాడుకున్న తర్వాత నేను బయలుదేరుతాను అని చెప్పి కార్తీక్ బయలుదేరిపోతూ ఉంటే, ఇంటికి ఒకసారి రావచ్చు కదా అని అంటాడు. ఈరోజు శౌర్య పుట్టినరోజు, అందుకే శౌర్యం తీసుకొని అందరం బయటకు వెళ్తున్నాం అని చెప్పని అంటే, ఆ వెళ్ళేదేదో మా ఇంటికే వస్తే అందరం కలిసి అక్కడే మనవరాలి పుట్టినరోజు చేసుకోవచ్చు కదా అని చెప్పని అంటాడు. దాంతో ఇక ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. నాన్న నువ్వేనా ఈ మాట అంటోంది అని అంటే, నిన్ను యాక్సెప్ట్ చేసినప్పుడు, నీ మీద నా ప్రేమను నీకు తెలిసేలా చేసినప్పుడు నీ ప్రేమని కూడా నేను గౌరవించాలి కదరా. అది నా పిల్లలకి ఏదిష్టమో వాళ్ళు ఎంచుకున్నారు, ఇది మంచిది కాదు లేదా నాకు ఇది ఇష్టం లేదు అని చెప్పి దాన్ని మీ నుంచి నేను దూరం చేయకూడదు. అలాంటి ఆలోచన కూడా తప్పే. అందుకే శౌర్యని నా మనవరాలుగా నేను అంగీకరించేశాను అంటాడు. దాంతో ఇక కార్తీక్ డబుల్ హ్యాపీగా, సరే నాన్న బయటకు తీసుకెళ్ళమంది, అలా తీసుకెళ్ళి వచ్చిన తర్వాత నేను ఇంటికి తీసుకొస్తాను, పిన్నికి చెప్పండి భోజనానికి అక్కడికే వస్తామని అనగానే సరే అయితే అని చెప్పని అంటాడు శ్రీధర్. ఇక ఇద్దరూ కలిసి కార్తీక్ ఇంటికి వెళ్ళాక అందరూ కలిసి బయటికి బయలుదేరుతూ ఉండగా ఎదురుగా శివనారాయణ, సుమిత్ర, దశరథ్, ఇంకెవరు ఆ పారిజాతం, జ్యోత్స్న అందరూ వచ్చి నిలబడి ఉంటారు. షాక్ అయిపోతాడు కార్తీక్ అయితే. ఏంటి బయటికి తీసుకెళ్ళి శుభ్రంగా బయట మీరు ఒక్కళ్ళే పుట్టినరోజు చేసుకుందాం అనుకుంటున్నారా? మా ఇంట్లో పుట్టినరోజు జరుగుతుందేమో, అలా జరగనివ్వకూడదు అని చెప్పేసేసి దాని పుట్టినరోజు సంగతి మాకు తెలియనివ్వకూడదు అని చెప్పి అనుకున్నాం. దానికి కారణం ఎవరో ఏంటో నాకు తెలుసులే, కానీ ఇక్కడ మాత్రం మేము పుట్టినరోజు చేయడానికి ఎవరూ అడ్డు చెప్పడానికి లేదు కదా, అందుకే ఇక్కడికే వచ్చాం. ఏం చేస్తాం, మా చంటిదాని మీద మాకున్న ప్రేమది అని చెప్పని అంటూ శివనారాయణ ఇక తీసుకొచ్చిన కేకు, చాక్లెట్స్ అవన్నీ తీసుకుని లోపలికి వచ్చేసరికి శౌర్య గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి శివనారాయణని హత్తుకుని thank you ముద్దుల తాత అని చెప్పని అంటుంది. ఇక వెంటనే శివనారాయణ దా కూర్చో ఇక్కడ అని చెప్పేసేసి జ్యోత్స్న దానికి తీసుకొచ్చిన ఫ్రాక్ అవన్నీ బయటకు తీ అని అంటే ఇక జ్యోత్స్న అవన్నీ తీసి పెడుతుంది. వీటన్నిటినీ మీ అమ్మ చేతికిస్తే ఆవిడే అలంకరించుకుంటుంది అని అంటూ ఉంటే ఇక మావయ్య గారు మీరు అత్తయ్య గారి నగల్లో నుంచి శౌర్య కోసం నక్లెస్ తెచ్చానన్నారు అని అంటే ఆ తీసుకొచ్చాను, దశరథ కారులో ఉండిపోయింది చూడు అని చెప్పని అంటే దశరథ్ కారు దగ్గరికి వెళ్తాడు. ఈలోపు కార్తీక్ వచ్చేసరికి అది మీ తాత ప్రేమ, ఆయనకి ఎవరిని దూరం చేసినా ఆయన ఒప్పుకోలేరు, చంటిదంటే మహాప్రీతి, అందుకే ఆ రో ఇందాక అలా రియాక్ట్ అయ్యారు అనగానే నాకు తెలుసు మావయ్య అంటాడు కార్తీక్. ఇక నెక్లెస్ తీసుకెళ్లి సుమిత్ర చేతికిచ్చాక ఇక గబగబా శౌర్యని
ఇక అలా శివనారాయణ చెప్పటంతో సుమిత్ర వెళ్లి శౌర్యను రెడీ చేస్తుంది. అలా రెడీ చేసిన తర్వాత శౌర్య చాలా అందంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే శౌర్య అందాన్ని చూసి నిజంగా జ్యోత్స్నే కుళ్ళుకుంటుంది, అంత బాగా ఉంటుందన్నమాట. దాంతోపాటు ఇక మెడలో వేసిన నెక్లెస్ చూసి చాలా మురిసిపోతాడు శివనారాయణ. చాలా అందంగా ఉన్నావు అని అంటే thank you ముద్దుల తాత, నువ్వు నిజంగా అన్నావు కదా నీకు ఇవన్నీ వస్తాయని, నేను నాన్న తీసుకెళ్లి ఇవన్నీ కొంటాడేమో అనుకున్నా, కానీ నువ్వే ఇవన్నీ తీసుకొచ్చి నాకు మంచి సర్ప్రైజ్ ఇచ్చావు తాత అనగానే నువ్వు చెప్పకపోయినా నేను తెలుసుకున్నానులే, ఎందుకంటే మనం ఫ్రెండ్స్ కదా అని అంటాడు. అవును ముద్దుల తాత, మనిద్దరం ఫ్రెండ్స్, అందుకోసమే నువ్వు నిజంగానే తెలుసుకున్నావు అని చెప్పని అంటుంది. ఇక అయిపోయాక ఇక మొత్తం అంతా పార్టీ స్టార్ట్ చేసుకుంటారు. స్టార్ట్ చేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా అందరూ కూడా ఇక శౌర్యం చూసి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఫీల్ అవుతున్న టైంలోనే ఇక జ్యోత్స్నకైతే చాలా చాలా కుళ్ళొచ్చేస్తూ ఉంటుంది. ఒక రకంగా ఇంత వైభోగం అనుభవించాల్సింది నేను, కానీ ఈ ఇంటి వారసురాలైనందువల్ల ఏమో భగవంతుడు కూడా దీపకే బాగా సపోర్ట్ చేస్తున్నాడు అనుకుంటూ ఇక జ్యోత్స్న బాధపడుతూ ఉంటుంది. ఈలోపు ఇక శ్రీధర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పి కార్తీక్ సుమిత్రతో సుమిత్రతో అంటున్నా కాంచనతో చెప్తాడు. కాంచన సరే అంటుంది, కేవలం తన మనవరాలి కోసం. ఇక శివనారాయణ వాళ్ళు కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోతారు. వెళ్లిపోయిన తర్వాత శ్రీధర్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు కార్తీక్ అయితే. నాన్న బయటకు తీసుకెళ్తానన్నావు అనగానే తాతయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం అనగానే ఇంకో తాతయ్య ఇంకెవరున్నారు నాకు తాతయ్య అని అంటే శ్రీధర్ తాతయ్య ఉన్నారు కదా అనగానే అమ్మో శ్రీధర్ తాతయ్యకి నేనంటే కోపం అంటుంది. లేదమ్మా శ్రీధర్ తాతయ్య నిన్ను తీసుకురమ్మన్నారు అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక శౌర్య చాలా హ్యాపీగా బయలుదేరుతుంది. అందరూ కలిసి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ కావేరి అయితే చాలా రకాల వంటలు చేస్తుంది. స్వప్న తన చేతులతో తను స్వయంగా కేక్ తయారు చేస్తుంది. ఇది నా మేనకోడల కోసం నేను తయారు చేసిన కేక్ అనగానే కాశీ అయితే నా మేనకోడలికి నేను గౌన్ కూడా కొనలేకపోయాను, సారీ బావా అనగానే అదేంటల్లుడు తీసుకొచ్చిన గౌను గదిలో పెట్టి సారీ చెప్తావండి మీ బావకి అని అంటే అది మామయ్య గారు అంటే చూడు వెళ్ళి గదిలో ఫ్రాక్ ఉంది నువ్వు తీసుకురాలేదా అంటే ఇక శ్రీధర్ వంక చూస్తాడు కాశీ. కళ్ళు అలా రెప్పలు ఆర్పి తెరిచేసరికి నేనే తీసుకొచ్చాను మావయ్య అంటూ గబగబా వెళ్ళి ఆ గౌన్ తీసుకొచ్చి ఇక శౌర్య చేతిలో పెడతాడు. ఇంకా అయిపోయిన తర్వాత కావేరి అయితే శౌర్య దగ్గరికి వచ్చి బంగారు తల్లి నీకేం కావాలి అంటుంది. నాకేమీ వద్దు, తాతయ్య ఎప్పుడు ఇలా నవ్వుతూ చక్కగా నన్ను మనవరాలా అని పిలిస్తే చాలు అని చెప్పని అంటుంది. ఆ మాటకు శ్రీధర్ చాలా కరిగిపోతాడు. ఇక అక్కడ భోజనాలు అయిపోయాక అందరూ కలిసి మొత్తానికి చాలాసేపు హ్యాపీగా గడుపుతారు. ఇక అయిపోయాక ఇంటికి వెళ్ళిపోతారు. ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఉదయాన్నే కార్తీక్ దీప శివనారాయణ ఇంటికి వెళ్ళేసరికి అక్కడ కొత్త మనిషి కనిపించేసరికి దీప అయితే ఎవరు మా ఎవరు బావా అర్థం కావట్లేదు అని అంటే మీ పెద్దమ్మ అని చెప్తాడు. షాక్ అయిపోతుంది దీప. నాకు పెద్దమ్ముందా అని అంటే ఎందుకు లేదు, సుమిత్రత్తయ్యకు అక్కుంది, ఆవిడ సుమిత్రత్తయ్య కంటే కూడా చాలా మంచిది, కానీ తేడా వచ్చిందో తారతమ భేదాలు లేకుండా తాట తీసేస్తుంది, మా అత్తయ్యలాగా కాదు అని అంటే ఇక ఇద్దరూ కలిసి వెళ్తూ ఉంటే భద్రావతి కార్తీక్ని చూసి ఇప్పుడే నేరా రావడం అని అంటే అవునత్తయ్య బావున్నారా మీరు అంటే ఆ బావున్నాను, తనెవరు నీ భార్య అని అంటుంది. అవునత్తయ్య అనగానే రండి ఇలా రండి అని చెప్పి ఇద్దరిని పిలిచి ఇద్దరికి ఆశీర్వాదం ఇస్తుంది. సుమిత్ర అదంతా చూసి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఊరుకుంటుంది. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత భద్రావతి గురించి మొత్తం అంతా చెప్తాడు కార్తీక్. చాలా మంచిది, తనకి పిల్లలు లేరు, సుమిత్రత్తయ్యకు పుట్టిన ఏకైక కూతురే తన బిడ్డ అనుకుంటూ ఉంటుంది. ఒక రకంగా ఆవిడాస్తి కూడా జ్యోత్స్నకే వస్తుంది అని చెప్పి చెప్పగానే వస్తుంది వస్తుంది అంటుంది దీప. ఏ ఆస్తిలో పూచిక పుల్ల కూడా వదిలేటట్లేవే అంటాడు. ఎందుకు వదలాలి, దంతా మా తాత కష్టపడ్డ ఆస్తి. అక్కడ చూసుకున్నా మా పెద్దమ్మ ఆస్తి నాదే అన్నప్పుడు అది మా తాత కష్టపడ్డాదే అని చెప్పని అంటే పర్వాలేదే అని అంటాడు కార్తీక్. ఇక సుమిత్ర భద్రావతి చాలాసేపు కూర్చుని మాట్లాడుకుంటారు. ఈలోపు శివనారాయణ వచ్చి, అమ్మా మీరు షాపింగ్కి వెళ్తానన్నట్టున్నారు అంటే, వెళ్తాం మావయ్య గారు సాయంత్రం అంటుంది. సరే అయితే నాకు కొంచెం పనుంది, బయటకు వెళ్ళొస్తాను అని వెళ్ళిపోతాడు. ఇక దీపకు చెప్పి వాళ్ళ అక్కకు కావాల్సిన వంటలన్నీ వండమని చెప్తుంది సుమిత్ర. అలాగే అమ్మా అని చెప్పి అన్నీ వండుతుంది దీప. భోజనాల దగ్గర దీపని పొగిడింది పొగిడినట్టే ఉంటుంది భద్రావతి. అయిపోయిన తర్వాత ఇక నేను కాసేపు పడుకుంటాను అంటే, సరే అక్క నా గదిలో పడుకో అని చెప్పని అంటుంది. సరే వస్తానులే పద అనేసి ఇక భద్రావతి జ్యోత్స్నతో మాట్లాడదామని గది దగ్గరికి వెళ్లేసరికి జ్యోత్స్న పారిజాతం మాట్లాడుకుంటూ ఉంటారు. అది విని భద్రావతి షాక్ అవుతుంది. ఏంటి గ్రాని, నాకు అర్థం కాక అడుగుతున్నాను, వచ్చిన ప్రతి ఒక్కళ్ళు దాన్నే పొగుడుతూ ఉంటారు, దాని భజనే చేస్తూ ఉంటారు అని చెప్పనంటే, ఏంటోనే జ్యోత్స్న, నేను ఎంతలా నీ తలరాత మారుద్దామని చెప్పి, నువ్వు నా కొడుకు కూతురు అని చెప్పి నేను ఎంత ప్రేమ ఒలకబోసి నిన్ను పూర్తిగా ఈ ఇంటి మనిషిని చెయ్యాలని, ఈ ఇంటి రక్తానివి కాకపోయినా ఈ ఇంటి రక్తంలో కలపాలని చూసినా నీ తలరాత మారలేదే. వచ్చిన కొత్త వాళ్లకి దీపే కావాలి, పాత వాళ్ళకి దీపే కావాలి. అసలు ఈ ఇంటికి నువ్వంటూ ఒకదాని ఉన్నావనే విషయమే మర్చిపోయే పరిస్థితి వచ్చింది. ఎలా ఉందంటే నువ్వు నా కొడుకు దాసింట్లో ఉన్నా ఒక్కటే, ఈ ఇంట్లో ఉన్నా ఒక్కటే అన్నట్టుగా ఉంది. అసలు ఈ ఇంటి వారసురాలు ఎవరో కానీ నిజంగా వస్తే అదైనా అదృష్టవంతురాలు అవుతుందో లేదో. అయినా అది అదృష్టవంతురాలు అయ్యుంటే చిన్నప్పుడే నా చేతుల్లో రోడ్డు పాలు ఎందుకయ్యుండేది? ఎవడైనా ఎత్తుకెళ్లి పెంచాడో లేకపోతే పారేశాడో, ఏం జరిగిందో ఏమో దానికి. అది పక్కన పెడితే నీ తలరాతను చూసి మాత్రం నాకు చాలా జాలేస్తోంది అనగానే, ఇక నువ్వు ఆపుతావా, ఇప్పుడు అందరికీ టంకేస్తావా, నేను దాస్ కూతుర్నని, ఈ ఇంటికి నాకు ఎటువంటి సంబంధం లేదని అనగానే, నేనెందుకంటానే అంటూ పారిజాతం అక్కడి నుంచి వెళ్లిపోతుంది. జ్యోత్స్నను పలకరించడానికి వచ్చిన భద్రావతి ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోయి డైరెక్ట్గా సుమిత్ర దగ్గరకు వెళ్లి జరిగింది మొత్తం చెప్తుంది. సుమిత్ర అయితే, అక్క నువ్వు చెప్తుంది నిజమా అంటే, నిజం, కాని అసలైన వారసురాలెవరో జ్యోత్స్నకు తెలుసు అంటుంది. జ్యోత్స్నకు తెలియడమేంటి, అది నీకెలా తెలుసక్కా అనగానే, పారిజాతం వెళ్లిపోయిన తర్వాత జ్యోత్స్న తనలో తను మాట్లాడుకోవటం నేను విన్నాను. దాసుకి నిజం తెలుసు కాబట్టి దాసుని చంపాలనుకునే విషయం మా నాన్నకి తెలిసిపోయింది కాబట్టి వాళ్ళిద్దరినీ అడ్డు తొలగించుకుంటే ఇక ఈ ఇంటికి దీప వారసురాలనే నిజమే బయటపడదు అని చెప్పేసేసి అనుకుంటోంది. అంటే ఏ దీప గురించో నాకు అర్థం కాలేదు అనగానే, దాసుకు నిజం చెప్ తెలుసు అంది కదక్కా అంటే, అవును తెలుసని చెప్పి అంది జ్యోత్స్న అనగానే వెంటనే ఇక సుమిత్ర దాస్కి ఫోన్ చేసి విషయం మొత్తం అడుగుతుంది. దాంతో ఇక దాసి ఏం మాట్లాడలేని పరిస్థితుల్లో, అవును వదినా, జ్యోత్స్న నీ కూతురు కాదు, నా కన్న కూతురు. కాకపోతే ఇప్పుడు నీ కన్న కూతురు ఎవరు అనేది నేను చెప్తే నువ్వు యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో అయితే లేవుదినా అంటాడు. నా కన్న బిడ్డని ఎలాంటి స్థితిలో ఉన్నా నేను యాక్సెప్ట్ చేస్తాను చెప్పు దాసు అంటే, నువ్వు బద్ద శత్రువుగా భావిస్తున్న మనిషే నీ కన్న కూతురంటే నువ్వు నమ్ముతావు వదినా, యాక్సెప్ట్ చేయగలవా అని చెప్పని అంటే, ఎవరి గురించి చెప్తున్నావు దాసు అంటుంది. దీప గురించి. దీపను నీకు విరోధం చేస్తోందే జ్యోత్స్న. ఎందుకంటే జ్యోత్స్నకు మొత్తం నిజం తెలుసు, దీపే ఇంటి వారసురాలని కూడా తెలుసు. అందుకోసమే జ్యోత్స్నకి నీకు మధ్యన అగాధాన్ని సృష్టిస్తోంది, అవసరం లేని దూరాన్ని పెంచుతోంది జ్యోత్స్న అంటూ దాసు నిజం చెప్పేసరికి ఒక్కసారిగా ఇక సుమిత్ర షాక్ అయిపోతుంది. మరిక సుమిత్ర ఇప్పుడు జ్యోత్స్నకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వబోతోంది? తనకు నిజం తెలిసేలా చేసిన భద్రావతిని పట్టుకుని ఏడుస్తున్న సుమిత్ర పారిజాతాన్ని ఎలా ట్రీట్ చేయబోతోంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.